చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా పేదరిక నిర్మూలన కోసం పీ ఫోర్ ఏదైతే ఆయన ఇంట్రడ్యూస్ చేశారో ఈ రాష్ట్రంలో, ఆ పీ ఫోర్ని మన ఈస్ట్ గోదావరిలో కూడా పగడ్బందీగా అమలు చేసేటువంటి విధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ పీ ఫోర్ని మరి మానిటరింగ్ చేయడానికి ఒక ఐదుగురిని ఎంప్లాయ్మెంటు, అదేవిధంగా టెక్నికల్గా ఒకరిని, అంటే ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ కూడా ఒక ఆరుగురు ఈ యొక్క పీ ఫోర్ని కాన్స్టిట్యున్సీ లెవెల్లో మరి వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవడానికి, అదేవిధంగా డిస్టిక్లో కూడా ఏదైతే ఏడు జిల్లాలు ఏడు నియోజకవర్గాల్లో జరిగేటువంటి పీ ఫోర్ని అబ్జర్వ్ చేయడానికి డిస్టిక్ లెవెల్లో కూడా ఒక ఫైవ్ మెంబర్స్ని మనం అపాయింట్మెంట్స్ ఇచ్చి ఆ పీ ఫోర్ని పగడ్బందీగా ఈ యొక్క జిల్లాలో అమలు చేసేటువంటి విధంగా, అదేవిధంగా ఏదైతే గ్రామాల్లో కూడా బంగారు కుటుంబాలు అంటే ఏదైతే ఆ గ్రామంలో ఉన్నటువంటి బిలో పావర్టీ లైన్ ఎవరైతే ఉన్నారో ఆ బిలో పావర్టీ లైన్లో మొదటి విడతగా ఆఖరి ఇరవై శాతం మంది లో ఇన్కమ్ ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ బంగారు కుటుంబాలుగా మనం మరి అనౌన్స్ చేసుకుని ఆ బంగారు కుటుంబాలకి మరి ఏదైతే మార్గదర్శకులుగా అంటే ఎవరైతే ఎన్ఆర్ఐస్ కానీ ఎవరైతే దాతలు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళ సపోర్ట్ తీసుకుని ఆ బంగారు కుటుంబాలకి ప్రభుత్వం నుంచి ఆ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఆ యొక్క ప్రయారిటీ వాళ్ళకి ఇచ్చేటువంటి విధంగా, అదేవిధంగా ఆ కుటుంబాల్లో ఇతరత్ర అంటే చాలా ఫ్యామిలీస్లో ఎడ్యుకేటెడ్గా పిల్లల్ని చదివించకపోవడం, లేకపోతే కొన్ని కొన్ని ఏదైతే డిస్సాటిస్ఫాక్షన్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా సరిదిద్ది ఆ కుటుంబాలను కూడా ప్రయోజనాత్మకంగా చేసేటువంటి విధంగా తీర్చిదిద్దాలనేటువంటి పీ ఫోర్ చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా జిల్లాలో the first priority దానికి ఇచ్చి ఆ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ని నెరవేర్చాలని చెప్పేసి మేజర్గా ఈరోజు డిఆర్సీ మీటింగ్లో కూడా డిస్కషన్ చేసి డిసిషన్ తీసుకున్నామనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే మరొక ముఖ్యమైనటువంటి శాండ్, ఎందుకంటే ఈవేళ రాష్ట్రంలో ఇసుక అనేది ఒక నిత్యావసర వస్తువుగా మారిపోయినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఒక స్ట్రాంగ్ డిసిషన్, ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించేటువంటి ఇసుక ఉచితంగానే ప్రజలకు ఇవ్వాలనే ఆలోచనతో ఉచిత ఇసుక ఏదైతే ప్రవేశపెట్టామో ఆ ఉచిత ఇసుక ప్రజలకు అందేటువంటి విధానంలో, అందులో కూడా పర్టికులర్గా రేపు జూన్ నెల నుంచి వర్షాకాలం ప్రారంభమవుతుంది కాబట్టి మళ్ళీ సెప్టెంబర్ వరకు కూడా మనకి నదుల్లో ఈ యొక్క శాండ్ రీసోర్స్ మనకి తగ్గుతుంది కాబట్టి దానికి ప్రీ ప్లాన్డ్గానే ఈ యొక్క ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ అంటే ఇమ్మీడియట్లీ ఏదైతే ఈ యొక్క ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి రీచెస్ అంటే ఇక్కడ దగ్గర దగ్గర నలభై ఐదు రీచెస్ని ఇక్కడ ఐడెంటిఫై చేసుకున్నాం. అందులో ఒక ఇరవై డీసిల్టింగ్ రీచెస్, ఒక పది ఏదైతే సెమీ మెకానిజం, అదేవిధంగా పదిహేను మాన్యువల్. అంచేత వీటిని ఇమ్మీడియట్లీ ఏదైతే ఇంకా ప్రారంభం కానిటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇమ్మీడియట్లీ ఏదైనా డిఫరెన్స్ ఉంటే క్లోజ్ చేసి వాటి నుంచి మ్యాక్సిమం అంటే జూన్ నెల నుంచి సెప్టెంబర్ నెల వరకు కూడా ఎంత శాండ్ ఏ కాన్స్టిట్యున్సీలో అవసరమవుతుందో దాన్ని ఎస్టిమేట్ చేసి ఆ కాన్స్టిట్యున్సీలోనే స్టాక్ పాయింట్లు పెట్టాం. ఈరోజు ప్రతి నియోజకవర్గంలోనూ వన్ నుంచి టూ వరకు ఏదైతే పాయింట్స్ పెట్టామో స్టాక్ పాయింట్స్, అంచేత ఈ రీచెస్ నుంచి ఖచ్చితంగా జూన్ లోపల ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ కూడా ఆ స్టాక్ పాయింట్స్లో ఆ నాలుగు నెలల వినియోగం అయ్యేటువంటి శాండ్ని అంతా కూడా డిపాజిట్ చేసుకుని రిజర్వ్ చేసుకోమని చెప్పేసి కూడా ఈవేళ క్లియర్గా ఈవేళ అధికారులు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు సమ్మర్ డ్రింకింగ్ వాటర్ పర్టికులర్గా మొన్న సీఎం గారు కూడా కలెక్టర్ రెండు రోజుల కాన్ఫరెన్స్లో కూడా క్లియర్గా చెప్పారు, ఎక్కడ కూడా త్రాగునీరు సమస్య అనేది రాకూడదు, ఎక్కడ కూడా ఆ యొక్క కలుషితమైనటువంటి నీరు తాగి డయాలసిస్ కానీ ఇటువంటివి ఎక్కడా కూడా నాకు కనిపించకూడదు, వినపడకూడదు, చాలా క్లియర్గా వర్క్ చేయమని అటు పంచాయతీరాజ్ department, R W S department, collector గారిని కూడా కోఆర్డినేట్ చేసుకోమని చెప్పారు. ఎక్కడైనా శివారు ప్రాంతాల నుండి వాటర్ అందకపోతే ట్యాంకర్స్ను కూడా పురమాయించుకుని అందరికీ కూడా ఆ త్రాగునీరు సురక్షితమైన నీరు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే చెప్పారో దాన్ని కూడా పగడ్బందీగా అమలు చేయమని చెప్పేసి కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మంచి రబీ సీజను, ప్యాడీ ప్రొక్యూర్మెంటు బాగా జరుగుతూ ఉంది. ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా మన జిల్లాకు సంబంధించి మరి రెండు లక్షల యాభై వేల వరకు కూడా మరి టార్గెట్ని మనం ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. రైతుల నుంచి కూడా ఎక్కువ, ఎందుకంటే గతంలో ఇంత పెద్ద ఎత్తున రైతుల నుంచి కూడా ప్రభుత్వానికి అమ్మేటువంటి పరిస్థితి ఉండేది కాదు. కానీ గత ప్రభుత్వానికి భిన్నంగా నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం సొమ్ములు రైతుల అకౌంట్లో పడేటువంటి స్థితిలో రైతులందరూ కూడా ప్రభుత్వం ద్వారానే రైస్ మిల్లుకి అమ్మాలి అనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున ఈవేళ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు, ఏ మిల్లుకి అమ్మాలో కూడా రైతుకు స్వేచ్ఛ లేదు. గత పాలనలో ఏదైతే మనం ధాన్యం పట్టుబడి పట్టి బస్తాలన్నీ కూడా ట్రాక్టర్కి లారీకి ఎగుమతి చేసిన తర్వాత అగ్రికల్చర్ అసిస్టెంట్ వచ్చి ఆ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఆన్లైన్లో ఏ మిల్లు చూపిస్తే ఆ మిల్లుకి వెళ్ళాలి. అంటే ఇక్కడ రాజమండ్రిలో ఉన్నటువంటి ప్యాడీ ఉంటే అది ఎక్కడో అనపర్తి, అనపర్తిలో ఉన్నది ఎక్కడో కొవ్వూరు, కొవ్వూరులో ఉన్నది నిడదవోలు. గత పాలనలో అట్లా అస్తవ్యస్తమైన విధానం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి ఈవేళ రైతుకు నచ్చినటువంటి మిల్లుకి ధాన్యం కొనుగోలు చేసేటువంటి వెసులుబాటు ఇవ్వడంతో నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఉండడంతో ఈవేళ పెద్ద ఎత్తున ధాన్యం మరి ఈవేళ ప్రభుత్వం ద్వారా రైస్ మిల్లులకు పంపించడానికి ముందుకు రావడం ద్వారా ఆ యొక్క ఏదైతే టార్గెట్ ఆ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఏదైతే మనం నిర్ణయించామో అవసరమైతే మరి ఏదైతే దుర్గేష్ గారు మేము కూడా మంత్రులుగా బాధ్యత తీసుకుని అవసరమైనంత వరకు రైతు దగ్గర ప్రతి ధాన్యం కొనేటువంటి విధంగా మరి civil supply minister Nadendla Manohar గారి దృష్టి కూడా తీసుకెళ్లి అవసరమైనటువంటి టార్గెట్ కూడా పెంచి ప్రతి ధాన్యం గింజ కూడా కొనుగోలు చేసేటువంటి విధంగా ముందుకెళ్ళేటువంటి విధంగా కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యేస్ కూడా చెప్పారు, ఏదైతే పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ రకం ఏదైతే ఉందో అది కొనుగోలులో మరి మిల్లర్స్ వెనుకబడుతూ ఉన్నారని దాన్ని కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం అధికారులకి. మిల్లర్స్ ఎందుకంటే పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ అనేది సన్న రకం, నాణ్యమైనటువంటి రకం, దాన్ని మిల్లింగ్ చేసేటువంటి ఏదైతే మిషనరీ రైస్ మిల్లర్స్ దగ్గర లేకపోవడం వల్ల దాన్ని వెనక్కి పెడుతూ ఉన్నారు. అంచేత మిల్లర్స్ని కూడా మీరు ఎడ్యుకేట్ చేసి ఆ వన్ ట్వంటీ సిక్స్ కూడా మిల్లింగ్ చేసేటువంటి మె మెకానిజంని వాళ్ళని ఏర్పాటు చేసుకోమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇమ్మని చెప్పి కూడా క్లియర్గా వారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అదేవిధంగా ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా క్లియర్గా వారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అదేవిధంగా ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా గత ఐదు సంవత్సరాల్లో మరి అస్తవ్యస్తంగా ఈ యొక్క ఇరిగేషన్ అంతా కూడా నిర్వీర్యం, విధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితుల్లో ప్రతి నియోజకవర్గంలోనూ కూడా చాలా డిమాండ్స్ ఉన్నాయి. అందుకే ఈరోజు ఈ యొక్క ఓఎండ్ఎం అంటే మనం ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్టులు కట్టినా, రిజర్వాయర్స్ కట్టినా, కెనాల్స్ తవ్వినా కూడా దాని సంవత్సరం మెయింటెనెన్స్ లేకపోతే అవన్నీ కూడా నిరుపయోగం అయిపోతాయి. ఐదు సంవత్సరాల్లో అటువంటి పాలన వల్ల అవన్నీ కూడా నిర్వీర్యమైపోయి చిన్నపాటి వర్షం వస్తే జలాశయాల మాదిరిగా మారి పంటలు పండించలేనటువంటి పరిస్థితి వస్తుంది. శివారు ప్రాంతాలకు నీరు వెళ్ళనటువంటి పరిస్థితి వస్తుంది. అందుకే ఆ ఓఎండ్ఎం కూడా ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినప్పటికీ కూడా ఈ మే నెలలో మరి పనులు చేసేటువంటి విధంగా మన ఏడు కాన్స్టిట్యున్సీలకి ఈ జిల్లాకు సంబంధించి ఓఎండ్ఎం ఓన్లీ ఓఎండ్ఎం కిందే పది కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు కూడా ప్రతిపాదనలు మన ఇరిగేషన్ పంపించడం జరిగింది. అవి కూడా ఇమీడియట్లీ ఆ శాంక్షన్స్ వచ్చిన వెంటనే ఈ వేసవి కాలంలోనే ఆ పనులు కూడా పూర్తి చేసి రైతులకు వెసులుబాటు కల్పించాలని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఎడ్యుకేషన్, ఈరోజు నారా లోకేష్ బాబు గారు కూడా ఎడ్యుకేషన్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. వన్ టీచర్ వన్ క్లాస్, ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం బోర్డు స్కూల్స్లో ఏదైతే ఒకటి నుంచి ఐదో తరగతి వరకు క్లాసెస్ ఉంటున్నాయి, కానీ ఒకే టీచర్ ఉంటున్నాడు. అంటే ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి, ఐదు క్లాసులు కూడా ఆ టీచరే బోధన. అటువంటి స్థితి కాకుండా ఫస్ట్ క్లాస్కి ఫస్ట్ టీ ఒక టీచరు, రెండో క్లాస్కి రెండు టీచర్లు, ఇలాగ ఐదు క్లాసులకి ఐదు టీచర్లు ఉంటేనే ఒక నాణ్యమైన విద్య వస్తుంది అనేటువంటి విధంగా ఒక మోడల్ స్కూల్ ప్రతి గ్రామంలోనూ ఉండాలనేటువంటి ఆలోచనతో ఏదైతే నారా లోకేష్ బాబు గారు ఒక విప్లవాత్మకమైన మార్పులు విద్యా వ్యవస్థలో తీసుకొచ్చారో దానికి అనుగుణంగా జిల్లాలో కూడా ఆ యొక్క విద్యా వ్యవస్థలో ఆ స్టూడెంట్స్కి ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా అందజేసేటువంటి విధంగా కార్యక్రమం తీసుకోమని చెప్పేసి కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగిందనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా డిఎస్సి కూడా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చాం, ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు సీఎంగా మొదటి ఐదు సంతకాల్లో ఒకటి డిఎస్సి మీద సంతకం చేసినటువంటి మొదటి సంతకాన్ని మరి నిన్ననే చూశారు. ఏదైతే పదహారు వేల నూట ముప్పై ఏడు డిఎస్సి పోస్టులకి నిన్ననే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్స్ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుని డిఎస్సి, ఎందుకంటే మీ అందరికీ తెలుసు డిఎస్సి అంటేనే చంద్రబాబు, చంద్రబాబు అంటేనే డిఎస్సి. ఎందుకంటే ఇప్పటి వరకు నాకు తెలుసుండి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వనటువంటి విధంగా లక్షా ఎనభై వేల డిఎస్సి పోస్టుల్ని భర్తీ చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు. అంచేత మళ్ళీ ఆయన హయాంలోనే ఈరోజు మళ్ళీ పదహారు వేల నూట ముప్పై ఏడు పోస్టులు డిఎస్సి నోటిఫికేషన్ పడిన పరిస్థితి. గత పాలనలో మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరము డిఎస్సి అన్నాడు, మళ్ళీ మెగా డిఎస్సి అన్నాడు, డిఎస్సి లేదు, మెగా డిఎస్సి లేదు. ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఈ ఐదు జనవరిలు అయిపోయినాయి, అసలు జాబ్ క్యాలెండర్ ఊసేలేనిటువంటి పరిస్థితి. అంటే ఆ రకంగా గతంలో జగన్మోహన్ రెడ్డి మోసం దగా మరి ఆ యొక్క నిరుద్యోగులు చేస్తే మళ్ళీ ఈరోజు మరి ఆ నిరుద్యోగులకి మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి విధంగా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఈరోజు యొక్క పాలన ఏదైతే సాగుతుందో దానికి అనుగుణంగా ఈ జిల్లాలో కూడా నడవాలని చెప్పేసి కూడా ఈరోజు ఈ ఇట్లా విభిన్న అంశాల మీద డిస్కషన్ చేసి డిసిషన్స్ కూడా తీసుకుని మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ టైంకి ఈరోజు చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ మ్యాక్సిమం, ఎందుకంటే ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటే కొంతమేర మనం సెక్రటరియట్లో వర్కౌట్ చేసుకుని ఈ బర్డెన్ తక్కువగా ఉన్నవి ప్రయారిటీ వైడ్గా క్లియర్ చేయమని చెప్పేసి కూడా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.
sir, Godavari డెల్టాలోని కా-
ఏదైతే గోదావరి డెల్టాకు సంబంధించి ఆల్రెడీ ఇరవై రెండవ తారీఖు వరకు కూడా వాటర్ని ఇచ్చి ఈ లోపులోనే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కూడా చెరువులకన్నీ కూడా నీళ్లు పెట్టుకోమని చెప్పడం జరిగింది. తద్వారా ఎందుకంటే మేము కూడా కొన్ని పనులు కూడా ఏమన్నా మళ్ళీ ఈ వీడ్ రిమూవల్ కానీ ఇవన్నీ కూడా మే నెలలోనే చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి యాక్చువల్గా ఇరవై రెండో తారీఖు వరకు కూడా నీళ్ళు ఇచ్చి అక్కడి నుంచి క్లోజ్ చేసి మళ్ళీ నెక్స్ట్ జూ జన్ జూన్ ఫస్ట్నే విడుదల చేయాలని. ఎందుకంటే మళ్ళీ ఈ యొక్క సార్వా పంట ఏదైతే ఉందో అది జూన్ ఫస్ట్ని నీరు విడుదల చేయడం ద్వారా ఆ పంట అనేది సకాలంలో ప్రారంభించాలనేటువంటిది ఒక చంద్రబాబు నాయుడు గారి డిసిషన్. ఆ డిసిషన్ ప్రకారమే పనిచేస్తూ ఉన్నాం.
సార్, వేసవి దృష్ట్యా త్రాగునీటి అవసరాల కోసం మరో మూడు రోజులు పెంచాలని అడుగుతున్నారు నీళ్ళు.
ఎక్కడైనా సరే పర్టికులర్గా అటువంటి డిమాండ్స్ ఏదైనా వచ్చి, అంటే ఎక్కడైనా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది అని అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ దగ్గర నుంచి ఏదైనా రిప్రజెంటేషన్ వస్తే తప్పనిసరిగా ఆ త్రీ డేస్ అయినా టూ డేస్ అయినా ఏదైనా ఆ కెనాల్ వరకు, ఎందుకంటే దాన్ని మొత్తం అంతా ఈస్ట్ అండ్ వెస్ట్ అవసరం లేదు. ఎక్కడైనా మీరు ఇంకా స్పెసిఫిక్గా ఏదైనా ఉంది అని అక్కడ ఉన్నటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏదైనా దృష్టికి తీసుకొస్తే ఆ కలెక్టర్ పర్యవేక్షణలో ఆ యొక్క కెనాల్కి మేము ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆ రకంగా ఏదైనా ప్రతిపాదన ఏదైనా వస్తే మేము కూడా పరిశీలిస్తాం.
సార్
మనం ఆల్రెడీ ప్రతి ఊర్లోనూ కూడా ఒక స్ట్రెంగ్త్ అంటే వన్ టు ఫిఫ్త్ ఒక సెవెంటీ మినిమం మెంబర్స్ పిల్లలు ఉంటే ఖచ్చితంగా అది ఒక మోడల్ స్కూల్గా చెప్ తీసుకోవడం జరుగుతుంది. డెబ్బై మంది పిల్లలు ఉంటే. అయితే కొన్ని చిన్న చిన్న గ్రామాల్లో లేకపోతే ఇటువంటి చోట్ల ఇబ్బంది ఉన్నా కూడా ఎక్కడైనా అవకాశం లేకపోతే last and least forty five members ఉన్నా కూడా ఆ మోడల్ స్కూల్గా అవకాశం ఇవ్వమని లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఆ రకంగా ఆ యొక్క ఏదైతే ఆ గ్రామంలో ఒక మోడల్ స్కూల్ని ఏర్పాటు చేసుకుని ఆ మోడల్ స్కూల్స్లో వన్ క్లాస్ వన్ టీచర్ అంటే ఐదు క్లాసులు ఉంటాయి కాబట్టి ఐదు టీచర్స్ని ఇస్తాం అక్కడ. అంటే ఫార్టీ ఫైవ్ సిక్స్టీ మెంబర్స్ ఎక్కడైతే ఉంటారో అది మోడల్ స్కూల్కి ఎక్కడైతే మనం చెప్పుతామో ఆ మోడల్ స్కూల్లో అట్లా అరేంజ్ చేయడం జరుగుతుంది. తద్వారా ఒక కాన్వెంట్లో అంటే ఒక ప్రైవేట్ స్కూల్లో చదివితే ఏ రకంగా అయితే ఫెసిలిటీస్ ఉంటాయి అంతకంటే ఎక్కువ. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్లో మీ అందరికీ తెలుసు వాళ్ళ క్వాలిఫికేషన్ అంతా కూడా డిగ్రీ, ఇంటర్మీడియట్ ఇటువంటి క్వాలిఫికేషన్. కానీ మన టీచర్స్ క్వాలిఫికేషన్ అంతా కూడా బీఏ, బీఎస్సీ, బీఈడి ఇట్లా కొంతమంది పిహెచ్డీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంచేత క్వాలిఫైడ్ టీచర్స్ మనకు ఉన్నారు కాబట్టి ఆ మోడల్ స్కూల్ని అంటే ఆ గ్రామంలో ఒక మోడల్ స్కూల్ని మనం అట్లా ఏర్పాటు చేస్తే ఆ గ్రామంలోంచి పట్టణాలకి ఈవేళ బస్సుల మీద లేకపోతే ఇతర ఆటోల మీద ఎంతోమంది పిల్లల్ని పంపిస్తున్నారు, ఇరవై వేలు ముప్పై వేలు ఫీజు కట్టి. మరి అట్లా పట్టణాలకి ఆ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిన అవసరం లేకుండా వాళ్ళ గ్రామంలోనే అటువంటి స్కూలు కనుక ఉన్నట్లయితే ఆటోమేటిక్గా పిల్లలకి ఆ వెచ్చించేటువంటి ధనం అంటే ఇప్పుడు ఒక్కొక్క పేరెంట్కి ఇద్దరు పిల్లలు చదువుకుంటే వాళ్ళకి నాకు తెలుసుంటే నలభై యాభై వేలు సేవ్ చేసినట్టే. మోడల్ స్కూల్ ఈవేళ ఒక గ్రామంలో మేము పెట్టామంటే ఆ పేరెంట్కి ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళు కవర్ చేసినట్టే. ఎందుకంటే వాళ్ళకి స్కూల్ ఫీజే కాదు ట్రాన్స్పోర్ట్ ఫీజు కూడా అవుతూ ఉంది. అంచేత
కొవ్వూరు కొవ్వూరు నుంచి పోలవరం వరకు చాలా ప్రాధాన్యమైన రోడ్డుగా పోయినసారి కలెక్టర్ గారు ప్రతి ప్రతిపాదించారు. అది పోలవరం కూడా ప్రాజెక్ట్ శరవేగంగా జరుగుతున్నాయి. ప్రమాదాలు ఎక్కువైపోయినాయి ఏటిగట్టున. ఆ ఆ రోడ్డుది ఏమన్నా డిస్కషన్ వచ్చిందా?
అది.